ఏం లేదక్క ఆ పిల్లలని కొంత జిష్టి దిక్క అట్లా నాకు అంతరం ఉంది మూడు దారులు కలిసినాడా మెంటల్ మెంటల్ గా చేస్తాను అడక్క తట్టుకోలేకున్నా నేను అందుకు దిష్టి దిస్తే పోతుంది అన్నారు అమ్మా ఒక నిమిషం ఉండవా ఏం లేదమ్మా నేనేం చేయను ఆ పిల్లలకి అంత దిష్టి అంతరం ఉంది అట్లా ఊరికే నాకు అంతరం ఉంది అమ్మా లేకుంటే దేక్ చెప్తా సో ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ గుణ పద్దు వస్తే వాడు కలిసి ఇది ఇది మూడు దావలు కదా ఇది చూపిరా నీటి దావలు చూపిట్లా ఒకటి రెండు చాలేరా సో ఈ మూడు దావలు దగ్గర ఊరైనా వచ్చే వాళ్ళతో నువ్వు నన్ను మెట్టి తీసుకొని కొడతారు తిప్పలాడిచ్చి చీర పరిగెత్తలే వాళ్ళు అడుగుతారు నేను ఎట్లా కనపడతాను వాళ్ళకి ఎట్లా చేతున్నా ఎట్లా కనపడతాను ఎప్పుడో చెప్పినాను కదా చేత కదా నువ్వు చేత కాదు అడుగుతా లే మీ ముందు ఏమంటారు మా ముందర వద్దు మేము సెపరేట్ పక్కన ఉంటాం ఎవరు ఉంటారు నీతో పాటు నువ్వు పద్దు వీడు ఫస్ట్ మళ్ళా నెక్స్ట్ రౌండ్ వాడు వస్తాడు మళ్ళా నెక్స్ట్ రౌండ్ వాడు వస్తాడు అన్ని ఇప్పులే మొత్తం సిద్ధితో సహాయ ఇప్పు వాళ్ళే పరాలిస్తారు వాళ్ళ గుణాగానికి జిస్ట్ చెప్పని చెప్పాలన్నా వచ్చి ఫస్ట్ నేను చెప్తా ఎట్లా ఏమి నేను చూసుకుంటా నువ్వు రెడీయా సింపుల్గా వాళ్ళకి మాట్లాడిచ్చి ఇట్లా మా పిల్లోడే ఏదో కొంచెం ప్రాయంలో ఏదో ఇట్లా గాలి గాలి జోకిందంట మూడు దావల కదా డిష్టి తీమన్నారు మీరు అట్లా తీస్తారా అని అడిగి వాళ్ళతో నీకు నువ్వు వాళ్ళతో డిష్టి తీపినా బి అండ్ది ఎక్స్పెక్టేషన్ లెట్స్ బిగ్న్ ది షో దిష్టి వాళ్ళ పదివేలు లెక్క చేతిలో పెట్టినాక అని తీర్రా నీ చాతనైతే తీపియ్యంట నన్ను ఏం లేదక్క పిల్లలు పిల్లలకి కొంత దిష్టి దిక్క అట్లా నాకు అంతరం ఉంది మూడు దారులు కలిసినాయి మెంటల్ మెంటల్ గా చేస్తాను అడక్క తక్కువ లేకున్నా నేను అందుకు దిష్టిస్తే పోతుంది అన్నారు ప్లానింగ్ నుంచి నాకు అంతరం ఉంది లేకుంటే నేనే తీసుకుంటా అంటే తెలుసా నీకే నువ్వు తీసింటేమక్క అట్లా ఈ పిల్లలకి అట్లా ఆ పిల్లలకి అట్లా దిష్టి దిక్క నాకు అంతరం ఉంది ఏం ఆ గంట ఆ పిల్లడు అంత పిచ్చి పిచ్చిగా చేస్తాను ఎందుకు ఇక్కడ మూడు దారులు కలిసినాయి కదే ఆడ కూర్చోరా దిష్టిస్తుంది దీడాకు దొరకలేక్క దొరకలే అది పక్క చూడు అట్లే మట్టితో కూడుదిక్క హమ్ ఏం గిల్ ముసి పైకి ఎంత మంచి దానవకనవో నువ్వు నిన్నమ్మ యామ్మయా ఏ kya ఎంత అవునా నేను అప్పుడే అనుకున్నా బా ఎంత మంచి అదృష్టము అంటే వొల్లెక్ వస్తుంది అక్క వత్తాందా రాకుండా రాకొండ కట్టినారు ఇప్పుడు ఏమి ఇంటి పక్కల ఊరసక బాగుంది సంసారం యాభై వేలు క్యాష్ ఉంటా అంటే దబూర్కి అవునా అట్లా బాగు బతుకుతా అంటే అట్లా చేసిన కుళ్ళు మగాలు ఏమమ్ముతావు నువ్వు అవునా నేను ఎప్పుడన్నా వస్తాను తీసుకుంటా ఏం పేరు ఎల్లమ్మనా అయితే ఇప్పుడు రాదు ఎల్లమ్మా వస్తాది వస్తుందా ఏమైనా చెప్తావా చెప్పలే ఇంకా నీకు ఇబ్బంది ఉందంటే మామూలు పిల్లల కడ గంగ మామల్లిపల్లి కాడ గంగందమ్మ ఇట్లా ఊళ్ళో దిగి అన్న పోతుంటే తోటలు ఇట్లా దాకే ఉంది నువ్వు ఇప్పుడు రుద్రంపేట బైపాస్ కాడ ఇట్లా మొదట్లోనే ఉంటావా లోనే ఉంటావా బండి పెట్టుకొని సరే నేను వస్తాను నేను వచ్చి కలుస్తాను ఇంకా రెండు మనకి జాతర చేసేది ఉంది ఆయమ్మకి ఆ నిధులు పోయి జాతర మన యమ్మ చెప్తారు అవునా ఇప్పుడు ఎక్కడ నువ్వు మా మల్లిపల్లి కాడ నా మల్లిపల్లి కాడ గంగమ్మ బాగా చెప్తుంది ఆ బా చెప్తా యా రోజు చెప్తుంది మంగళవారమే మంగళవారం సాయంత్రం పోతాం మూడు గంటలకి ఒకవేళ రోజు వస్తానంటే రాండిపోదా నువ్వు మంగళవారం మంగళవారం పోతావా పోతావు అవునా అటు పోయినాక నేను అమ్మాయ నాకు పై మీద ఉంది ఇన్నాళ్ళు లేకపోయా అవునా అట్లా నేను వస్తాను ఆడా కాయలు పెట్టింటే చూపురాలు బాగా చెప్తాను అవునా పదాం రేపు మంగళవారం పోతాము ఇంకా వద్దురు ఆయమ్మ కొడుకు బాగలేదంటే తోలిపోతాం అవునా బాగా అయిపోతుంది ఏందిన్నా చెప్తుందా ఊరిలో కూర్చుంటే చాలు పలాంది ఇట్లే మాకు ఏదన్నా పలాంది జరగాలంటే అది చేస్తుంది అది చేస్తాడు ఒక నిమిషం ఉండవా ఏం లేదమ్మా నేనేం చేయను ఆ పిల్లలు కొంత దిష్టి దిమ్మ అట్లా నాకు అంతరం ఉంది అట్లా ఊరికే నాకు అంతరం ఉంది అమ్మా లేకుంటే వద్దులేదా విడిచిపెట్టి అందరికీ శుభోదయం సో నిన్న మొన్న ఏం చేసినానంటే అమ్మని పిలుచుకొని పోయి బయట డిస్ట్ తీసే ర్యాంకు చేసినాను అనమాట బట్ లేట్ నైట్ కావడం వల్ల మాకు జనాలు ఎక్కువ దొరకలేదు సో మళ్ళీ నెక్స్ట్ మేబీ ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తా బట్ ఈ లోపల ఒక చిన్న ఆట ఆడుకున్నాం ఫన్నీగా బట్టలు చదువుకోని అడిగిన వెళ్ళిపో బట్టలు చదువుకొని అడిగిన వెళ్ళిపో ఏంలే ఏం నీకెందుకు తగిన నన్ను బట్టలు చదువుకోమంటా ఏం అట్ల పట్టినాయి చెప్పురా అమ్మా అట్లా ఏమిందిరా నాకు చెప్పురా ఉడికి ఎందుకు గాబరా చేస్తావు తలవిండ కొట్టుకోదురా జలు నా స్నానం చేసి వచ్చినాను చీర కట్టుకొని ఎట్లా పోస్తి బియ్యాడే జలుబు చేస్తుంది లే సుగిలాడా అట్లా చెప్పట్లు పట్టాను ఏందా సలికేందిరా చెప్పట్లు పట్టేది

గొడవ గొడవన్న ఎవరితోన్న గాలి ఊదద్దురు అట్లా నాకు నచ్చదు నీ గాలి నేను పిలుచుకుని ఉంటేంది ఎవరితో గొడవ అన్నావా ఆయాసం అయితే ఏ ఆగి చెప్పురా కొంచెం ఎందుకురా అట్లా గాబరు గాబరు గరుచుకుంటూ ఎవరు ఎవరన్నా

గొడవ అన్నారా ఎందుకురా పది సార్లు అడిగిన సార్ మాట్లాడుకున్నావు అక్కడ మళ్ళీ ఊర్చుకోరా వెళ్ళిపోమంటే ఎక్కడికన్నా బయటకు వెళ్ళిపోతారా నా ఫస్ట్ వెళ్ళిపో నువ్వు ఏమైనా నువ్వు ఏంటిపోయిన ఉంటే గన సోపు అవి ఏంది ఏమైనా పౌడర్ డబ్బా బ్రష్ గిష్షు ఉంటే టవాల్ గివాలు పెట్టుకోండి ఫస్ట్ ఉడాయిచ్చు నువ్వు నేనేందు కుడాయిస్తారా నేనేం చేసినా ఉడ ఇచ్చేకే ఏందో చెప్పురా అదేం జరిగిందో చెప్పు మన్నా నిన్న నిన్నమన్నా మనం ఏం చేసినాము ఏం చేసినాము రాత్రిళ్ళు పోయి మన ఈడ ఇంటి దగ్గర దారిలో దావులో ఏం చేసినాము అక్కడ దిష్టి తీసుకున్నాము ఇక్కడ వచ్చి కూర్చోబుడు సో నువ్వు ఊరికే నేను గాలు ఊరికే నువ్వు ఇబ్బంది పడతావు ఇద్దరు బేటోజీ అనుకో వీలే నాకు టెన్షన్ పెట్టుకుంటే మళ్ళా నేను వస్తానంట ఏం చెప్పురా నన్ను ఎందుకు టెన్షన్ పెడతా బావి ఇక్కడ ఊదద్దు బావి అక్కడ ఊరుకో ఏం గట్ల చేస్తాను చెప్పురా వన్ మినిట్ ఏంది వన్ మినిట్ ఎంతసేపు అయింది నేను వంట ఉండవు వన్ అమ్మా చట్నీ వేసుకొని నేను గాబ్రా పడిపోతున్నారు కదా రా అంతోటి పరిగెత్తొచ్చినావా ఏం బండిదే బండ్లో రాలేదా బండి ఆడొచ్చినా యాడా రోడ్లో ఏ స్విగ్గీలో ఎవరో ఎత్త పోయరా బీగం వేసుకొని వచ్చినావా వన్ మినిట్ ఉండవు ఏ మెంటల్ ంటల్ే దివానా మెంటల్ ఏంది రే వన్ మినిట్ ఉండని చెప్పి అట్లా గురి కలిబెడతాను సొగిల్లా ఎట్లొస్తా అందే వాళ్ళనిద్దరు నెక్కి టెన్షన్ ఉంటే నాకు టెన్షన్ పెట్టి నువ్వు నిద్ర పోతాను ఎక్కడి వరకు ఏందో పరిగెత్తుకుంటూ వచ్చినావు అరుచుకుంటూ నిన్న ఏం చేసినా ఏం చేసినాము అక్కడ దిష్టి తీసుకున్నాము దిష్టి తీసినామా ఉత్సాహ అంటే ఆపించింది అండి ఎవరు ఆపినారు ఆడ ఆడవాళ్ళు మగవాళ్ళు ఆపి వీడియే కదా ఈనా కొడుకే కదా ఈ వీనితో పాటు ఎవరు ఒక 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 ఉండి అవుతుంది ఎవరురా ఎవరురా ఆయనరా ఆ వత్తికి వత్తి అనేది చెత్త ఇంకేం తలకాయ తిరుగుతాన్లే నాకు కాదు విను ఏం జరిగిందో చెప్పాలా వద్దా చెప్పు మంచిగా చెప్పు ఏంది నిమిషానికి ఒక మాట చెప్తావు నాయన్నా నువ్వు మరి విచిత్రంగా తన అవ్వ నాయన చాలా విచిత్రమైన నేను అట్ట చేయడం కానీ గాలన్నా పిలుచుకో గాలన్నా వదులుకోవ్మంటావు కదా రెస్ట్ అన్నా తీసుకో నాకు చెప్పనన్నా చెప్పు ఊరికే ఎందుకు టెన్షన్ పెడతావుతురా చెప్తా ఫాస్ట్ చెప్తా ఫాస్ట్ చెప్తా యూతరా ఎవరో చైనీస్ వేసుకొని శుద్ధ పూజలు అవి ఇవి చేసినారు మా ఇంట్లో పిల్లలందరికి జ్వరాలు వచ్చినాయి వాళ్ళ ఇంట్లో ముస్లామ్ చచ్చిపోయిందంట మీరు ఇట్లా అన్ని తీసి మా ఏరియా గబ్బులు ఎప్తారా లే పిలుచుకున్నారా యూతరాయమ్మా చెట్టు కట్టేస్తే అప్పుడు బుద్ధొస్తుంది ఎట్లా తీస్తారా మీరు డిస్టి ఏమేం మనుషులు ఈడ తిరగల్లా వద్దా ఎవర్రా ఎమ్మా పిలుచుకొని వచ్చి ఈడ డిస్టి తీస్తాదే ఫస్ట్ పిలుచుకొని వస్తావా లేదా తప్పే ముందురా దిష్టి తీసుకుంటే అందరూ తీసుకుంటారు కానీ ఇప్పుడు నువ్వు తీసిన డిస్టికి నీ వల్ల నువ్వు చేసిన దానికి వాళ్ళ ఇంట్లో చనిపోయిందంట ముసలాయమ్మ వయసు అయిపోయింటుంది ఏమన్నా ఆరోగ్యం బాగాలేకుండా చచ్చిపోయి ఉంటుంది మనకేం సంబంధము ఏ మనం ఏమన్నా ఏమన్నా అదేంద పూజలు అవి ఏమన్నా చేసినామా మనం ఏమైనా ఊరికేమైత అందరూ తీస్తారు తొంభై ఏడు ఏడు ఏండ్లు ఉంటే బాగుంటా అండి అట్లాంటిది ఆ రోజు దిష్టి తీసిన రాత్రి వాకింగ్కి పోయిందంటే పోతాయి బాగుందంట మామూలు కట్టబెట్టుకుని నడుస్తుంది బాగుందంట వాకింగ్ పోయిందంట వాకింగ్ పోయి ఇంటికి వచ్చిందంట అయిపోయారు పడిపోయిందంట బాలయాకుండా ఏం తప్పింది అట్లయింది అంటే ఆడ దావలో ఉన్న వాళ్ళు నువ్వు మాట్లాడిచ్చినా నువ్వు మాట్లాడించినావు చూడు వాళ్ళు ఆ ఏరియా వాళ్ళే గుర్తుపట్టినారు వాళ్ళు ఫస్ట్ పిలుచుకోనరా పిలుచుకొని వస్తే మేము అందరము డిస్టులు తీసి ఆయమ్మతో దాటిస్తాం ఆయమ్మతో దాటిస్తాం అప్పుడు ఆయమ్మ మాకు అప్పుడే మేము శాంతిస్తాము లేదంటే దండేస్తారు లే నీ చచ్చిపోయాక్యాండిస్తారంట లేడతా నా కొడక వాళ్ళెవరు చెప్పినోళ్ళకి నీకు ఏంలే తలకాయ దిరు దిష్టి జిస్టి తీసే దిగేసారులే మస్తు తీస్తారు ఇప్పుడు ఈ దారిలో పోతే దారి పొడితే జిస్ట్లే తీసింటారు నిమ్మకాయలు పెట్టింటారు మనమేమన్నా అవన్నీ పెట్టినామా జిల్లడాకులతో తీసుకొని వస్తే ఎవరైనా తీసుకుంటారు అవి పిల్లలకు తీసుకుంటారు పెద్దళ్ళకి తీసుకుంటారులే మట్టి దిష్టి తీసుకుంటారు బాలేదని ఎవరైనా మూడు దార్లు ఉంటాయి కాడ అదే అండి ఇట్ల పో ఎన్ని తీసింటారు ఈ సగాల నన్నిట్లో కాలు పట్టుకొని ఎవరు రా అమ్మా చెప్పురా యాడు ఉంటుందిరా యమ్మా అంటే నాకు ఎవరు తెలియదు నారా మా ఇంట్లో కాడే ఉంటుంది అన్న యాడు ఉంటుందిరా అంటే అది ఈడ ఇట్లా ముందుకొచ్చి రైట్ సైడ్ తీసుకుంటే వాళ్ళ లెఫ్ట్ రైట్ సైడ్లోనే మళ్ళీ ఇండ్లు వస్తుంది ఆడ బయట బాతులు గీతులు అన్నీ కూడా ఉంటాయి కోల్డ్ అన్నీ ఉంటాయి అని చెప్పి చెప్పినా కానీ ఏం చేయాల బుక్స్ అంతమంది చుట్టుకుంటే ఆడవాళ్ళు అందరూ కాదు బాబే అంత డీటెల్గా అన్న అన్న చెప్పు వచ్చినవ నన్నీ పోయింది అమ్మ ఏం చేయాలి డిస్టి ఎవరు తీసినారు అని అడిగినారు వాళ్ళు తెలుసు కదా నేను చెప్పేస్తాను ఆ బద్దలు ఆడునని డిస్టి ఎవరు తీసినారు అని అడిగినారు డిస్టి ఎవరు తీసినారంటే అదే ఆయమ్మ తీసింది అని చెప్పిన ఫస్ట్ దాన్ని పట్టిరా నువ్వు పట్టిస్తావా లేదంటే నిన్ను సాగు కొట్టల్లా అంటే అంటే వద్దు నాకేం సంబంధం వాళ్ళకి మడిపోద్దు

ఇంక చెప్పినావు కదా కరెక్ట్ గా తెలిసిందో చెప్పేది పోయి చూపించొస్తా నీట్ గా ఇట్లా అవతారాలు చేయొద్దు అవతారాలు మళ్ళీ మేం కాదు ముబ్బులు కానీ దొరికినాం అనుకో అంత సీనేంలే ఏం లే కొడతారు యాడ సీనేం లేదు నేనేం ముఖం ముక్కు ముఖం ఏకమైతుంది నీకైతే అద్దుడు ఏకం జాగ్రత్త చెప్తున్నా నువ్వు తిక్కపోయి అట్లా నువ్వు ఎంతకన్నా కూడా అడోళ్ళు పట్టుకుంటూ ఏం చెయ్యలేమ్మా ఆడోళ్ళు పట్టుకున్నారు ఏం చేస్తావు ఆడోళ్ళు అక్క ఎవరైనా తీసుకుంటారో ఆ సగాలన్నీ అన్ని ఎవరు మేమే నిమ్మని మీకు పక్కన నండం లేదు వాళ్ళతో పాటి వీడు కూడా ఉన్నాడు వీడిని పట్టుకుంటే ఆయమ్మ ఎవరో తెలుస్తుందిలే ఎవరు రాయమ్మా ఎవరు అమ్మా ఇక్కడ అమ్మా అట్లా లేదే ఎవరు అమ్మా ఎక్కడి నుండి వచ్చిందమ్మా అంటే నేను ఎట్లా బా కవర్ చేసేదాన్ని చైనా సైడ్ నుండి వచ్చిందమ్మా అని నేను అంటే నేను చైనీస్ లా ఉన్నానా నా మీకే నువ్వు కాదు వాళ్ళకి అట్లా కవర్ చేసేకి అట్లా చెప్పినా నేను అప్ప నువ్వు సరేలే రా కొద్దాం అట్లా బండి బండి తీసుకొని వద్దాం రాను నేను ఎందుకు ఎందుకొస్తాను నువ్వే అన్న పోయిస్తావు అబ్బాయి గారు నేనేం చూస్తా నా నాన్న నేను పోనప్ప నువ్వే చెప్తుంది ఏం నేను పోయి నువ్వు కాబట్టి నేను పోతే నేను మాట్లాడతాను అది నా జోలు వచ్చింటే మాట్లాడతాను నేనే నీ జోలు ఎందుకు వస్తారు మనం పోదాం ఇప్పుడు దావులో పోతే చూద్దాం వచ్చే మన జోలికి తడుముకోద్దు మన మన పని మనం చేసుకుందాం వాళ్ళు అడుముకున్నప్పుడు నువ్వు మాట్లాడదు నేను రానప్ప నీ బండి నీ ఇష్టం పోయి వేసుకొచ్చుకోకు ఏమి చేయలేరా సరేలే వాళ్ళు ఏం నన్ను అడిగితే నేను మట్టంగా నేను ఇంట్లో చూపిస్తాను నువ్వు డీల్ చేసుకోవచ్చు అంతే

తొంభై ఏడు ఏళ్ళ ఆయమ చచ్చిపోకుండా ఉంటుంది ఆమెకి అనారోగ్యం ఉందో ఏం ఏజ్ అయిపోయింది ఉంటుంది అంతే అంటాం సింగనాదం నా వల్లంట బో చెప్పిన్నారు అని ఉన్నారు తిరిగినా కొడుకు అక్కడ పరుగులు తీసుకుంటే అవు తారాలు అలకాయ తెలుస్తాండలే కొడు చేతితో ముట్టుకోకుండా ఇట్లా మాట్లా ఇట్లా చేసి పిలిచి వచ్చేది అట్లా చేసినావంటే నాకేమన్నా గొడవలు పెట్టుకునే పని ఏమన్నా నాకే సీరియస్ మీద ఎందుకైతే తీసిన వాళ్ళు అందరి బొమ్మను అదే నువ్వు తీసినా ఫస్ట్ వస్తారు బాగానే ఉన్నావే సరే పిలుచుకొని వస్తాను పో చెప్తా బాబీ బాబి కూర్చో చెప్తా నువ్వు కూర్చో నువ్వేం బండి తీసుకురాద్దు వాడు వస్తే హర్షాతో తెప్పిస్తా మళ్ళా నువ్వు ఎందుకు పోతావుడికి వాళ్ళై వాళ్ళు వచ్చినప్పుడు మనం చూసుకుందాం కానీ ఊరికే ఎందుకు తడుకున్నావు నేను వస్తాను నా నువ్వు చేతులు ఇచ్చుకుంటూ భూజం ఇచ్చుకుంటూ నువ్వేం పో బండి తెచ్చి నువ్వేం పోనక్కర్లేదు వాడు హర్షాగాడు పిలిపించు వాడు పోయి తీసుకొని వస్తాడు నీకు మాట్లాడే చేత కాదు ఏం కాదు నా నేను అవన్నీ అట్లే అట్లా అట్లా అట్లే ఒత్తిచ్చుకునే అట్లా కాదప్పగా పట్టుకొని కొట్టినారా అట్లా ఒత్తిచ్చుకుంటా నువ్వు ఇట్లా పట్టుకున్నా ఏమన్నా వాళ్ళ ఏమన్నా కేజీ బంగారు దోపిడీ చేసినారంటనా లేదంటే పది కోట్లు ఎత్తుకొచ్చినారంటనా ఏమన్నా పోవద్దు నువ్వేం పోద్దు వాడు అర్షా గారిని పిలిపిద్దాము వాడు పోయి తీసుకొని వస్తాడు బండి ఎక్కడ పోదు బండి ఏమి నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టుగా చంద్రిక కూడా అర్థం చేసుకోలేదా నువ్వు నా ఫ్రెండ్ పిరికి నా కొడుకువి దద్దమ్మ నా కొడుకు అందుకే అమ్మా నేను పోయి ఇప్పుడు పిలుచుకొని వస్తాను ఇంటికాడు పిలుచుకొస్తావులే లేనిపోయి కొట్లాడదాము ఏమి అందరూ ఎంతమంది తీస్తున్నారు మేము తీస్తే తప్పేముంది మా దిష్టి మా అమ్మ తీసిన అవును మా యమ్మ దిష్టి తీసింది ఇప్పుడు మా నువ్వు తీసిన దిష్టి వల్లే చనిపోయినారని ఏం గ్యారెంటీ అడుగుదాము మాట్లాడుదాము మనకెందుకురా రంపులు నువ్వే చెప్తు మీ చేతగారు నీకు అద్దిద్ది అని ఆయన అప్పుడు మాట్లాడాలని ఇప్పుడేం మళ్ళీ మందాడు ఎందుకు మళ్ళీ డిస్కస్ అంటే అంటే కుర్రాడి కొంచెం చావ్స్ ఎక్కువ ఐసే ఇంకే ఉండబొద్దు కుప్పడాయ పెట్టుకుంటావా వద్దంటావు అమ్మా నుండు మనకెందుకు అంతేకాదునాక నేను ఎవరైనా కాదంటానా మహాప్రబుద్ధుడు గొప్ప అక్కడ ఊరికే నేను చట్నీ చేసుకునే చేసుకోకుండా